ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
7 సంవత్సరాల నుంచి తాగుడు నుంచి అయ్యగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే దెయ్యం వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఇక తాగటం లేదు, పరిశుద్ధంగా ఉంటున్నాను, బాప్తీసం తీసుకున్నాను. దేవునికి వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చెప్తున్నాడు కదండి, సెకండ్ సాటర్డే బెల్లంపల్లిలో రెండో శుక్ర శని ఆదివారాలు ఇట్లా సభలు జరుగుతుంటాయి. అనేక మంది త్రాగుబోతులు ఆయా అలవాట్లకు లోనైన వారు వచ్చి విడుదల పొందుతున్నారు. సహోదరుడు చెప్తున్నాడు కదా, తన త్రాగుడికి బానిస 7 సంవత్సరాలు గుంటూరు సభలు అటెండ్ అయ్యాడంటే ఇక్కడ బెల్లంపల్లికి ఈ సెకండ్ సాటర్డే వచ్చాడు. తను పూర్తిగా ఆయనలో ఉన్న దెయ్యం వెళ్ళిపోయింది, మారు మనసు పొందాడు, బ్యాప్టిజం తీసుకున్నాడు, మందిరానికి వెళ్తున్నాడు, ప్రభు సాక్షిగా ఉన్నాడు. ఒకవేళ ఏ త్రాగుడికి బానిసైన వారు ఎందుకు మేము బెల్లంపల్లి రండి అంటామంటే మేము మార్చం, ప్రభువైన యేసు ఇక్కడ మిమ్మల్ని పట్టుకుంటాడు, దేవుని కార్యం జరగబోతుంది. చేతులు పైకెత్తి అందరం చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
నాకు కూడా రొమ్ముకు బాగా గడ్డలు, విపరీతమైన గడ్డలు అయ్యిండే. గడ్డలు అయితే ఎక్కడ డాకన పోయినా కానీ ఈమెకు రొమ్ము క్యాన్సర్ వచ్చింది, తీసేయాలంటే మమ్మీది కప్చుపు ఇది పేరాలు పెట్టుకొని రాసుకోమని ఇక్కడికి 2-3 సార్లు మస్తు సార్లు వచ్చేది ఇక్కడికి. అంత అయిష్టమైన సుత వచ్చిన సుత లాస్ట్ ప్రార్థనకి ఇక్కడ డాడీ ఇక్కడ మీటింగ్ పెట్టిండు. ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు ఈ గడ్డలు కరిగిపోయినాయి. అలా మా భర్త ఏం చేసిండు, బాగా విపరీతమైన తాగుడు తాగేది మమ్మీ, మస్తు ఇక్కడికి వచ్చేది. వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని ఉంచపోవు, ఎంత పని చేసుకున్నా కానీ ఆ డబ్బులు ఎత్తుకపోయేది, తాగేది, ఎవరు పడతారు పోపించేది. ఏంది ప్రభా పోపించామంటే 1 గంట రాత్రి దాకా తెల్లారి దాకా నిద్ర పోనీయపోవు. 20 సంవత్సరాల నుంచి తాగుడు బంద్ చేసి తాగుడు.
Praise the Lord. ఎంతకాలం నుంచి గడ్డలు ఉండేవి నీకు?
ఇవి గడ్డలు 3 నెలలు ఉండే మమ్మీ.
ఇక్కడ
నీ చర్చికి వచ్చినాకనే తక్కువైనా. ఇక్కడ బైబిల్ కాలేజీకి వచ్చేది, ఇక్కడ కాలేజీకి వచ్చేది.
దేవుడు స్వస్థపరిచాడు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు మమ్మీ.
మీ అల్లుడు కూడా తాగుడు నుంచి విడుదల పొందాడు.
అందరం ఇక్కడనే బాప్తిసం తీసుకున్నాం మమ్మీ, బాప్తిసం తీసుకున్నాం.
అందరు ఇక్కడ బ్యాప్టిజం తీసుకున్నారు.
నా పేరు రాజేష్. నేను మైబ్ కాలేజ్ గ్రౌండ్స్కి వెళ్ళినప్పటి నుంచి నా పాప జీవితాన్ని మొత్తం మార్చేసుకున్నాను. నేను 5 సంవత్సరాలు సినిమాలతో తిరుగుతూ ఉండేవాడిని. నైట్ 1 o'clock వరకు సినిమాలు చూస్తూ చదువుతూ ఉండేవాడిని. కానీ మైబ్ కాలేజ్ గ్రౌండ్స్కి వెళ్ళడం వల్ల మమ్మీ డాడీ ఒక వాక్యం ద్వారా నా జీవితాన్ని మార్చుకొని ఇప్పుడు దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నాను.
మాది భద్రాచలం అండి, ఆదర్శనారి కాలనీ. నాకు ఆపరేషన్ అయిన తర్వాత ఒక 5 రోజుల దాకా కూడా అసలు నేను లెగలేకపోయానండి. ఒక 2 స్పూన్లు అన్నం తినడానికి కూడా మెడ నిలబడట్లేదు. అయితే లైన్ ప్రోగ్రామ్ వస్తుంటే నేను మంచంలో ఉండి బెడ్ మీద ఉండే ప్రేయర్ చేసుకున్నాను. బెల్లంపల్లి ప్రేయర్ అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పని వింటునేదాన్ని, మా ఆడపడుచు వాళ్ళు ఇక్కడికి వస్తారు. అయితే నేను ప్రేయర్ చేసుకుని తెల్లారి పొద్దున కల్లా నేను కొద్ది మెడలు నిలబడి నడవాలి, నేను బెల్లంపల్లి వెళ్ళి ఆ ప్రాంతం నాకు తెలియదు, అయినా సరే సాక్ష్యం చెప్పుకుంటానని అనుకుంటే తెల్లారి పొద్దున్నే లెగిసి నేను మొహం కడిగే స్థితిలో లెగిసి కూర్చోవడం అలా చేశాను.
Praise lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
15 సంవత్సరం మంచి సిగరెట్లు తాగేవాడిని, పూర్తిగా మానేసా. మానేయటం కానీ ఆత్మీయ స్థితిలో కూడా బలపడా. ఇక్కడికి ఖమ్మం జిల్లా మధిర మండలం మధిర 2 నెలలు 15 సంవత్సరాల మంచి
ఎక్కడి నుండి వచ్చారు? ఖమ్మం జిల్లా మధిర. 2 నెలల క్రితం ఇక్కడికి వచ్చారు. 15 సంవత్సరాలు స్మోకింగ్ అలవాటు.
పెట్టినారు తాగాడు గోల్డ్ ఫ్లేక్.
రోజుకి ఒక పెట్టినర తాగేవారు. ఇక్కడికి వచ్చాక పూర్తిగా మారిపోయాం.
ఇక్కడికి వచ్చి ఆత్మీయంగా బలపడటం కాకుండా విగ్రహ కుటుంబాన్ని నేను ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి నడిపిస్తాను.
అనేకులు ప్రభువులకు నడిపిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఫైర్ రావాల బయటికి దయ్యాలారా, గర్భాలను పిండాలను తినివేస్తున్న దయ్యపు శక్తులు బయటకు వస్తున్నాయి.
చిత్తూరు జిల్లా నుండి వచ్చిందండి. చెవులుకున్న కమ్మలు అమ్ముకొని
ప్రాంతానికి, ఈ చర్చికి వచ్చి చూస్తే మీకు అద్భుతాలు కనబడుతున్నాయి.
हम बहुत जगह देखा है मीटिंग, लेकिन ऐसा मीटिंग कभी मैं देखा नहीं है।
12 సంవత్సరాలు పిల్లలు కాలేదు. ఈ ఆయిల్ ప్రేరాలు చేసి వాళ్ళ
12 సంవత్సరాల పిల్లలు లేని ఆమెకి ఇచ్చావు ఇది.
గర్భవతి మా.
గట్టిగా చప్పట్లు కొట్టు. 12 years పిల్లలేరట. ఇలాంటి సాక్ష్యాలు వింటున్నప్పుడు నువ్వు కూడా ఎందుకు బెల్లంపల్లికి రాకూడదు? నువ్వు కూడా ఎందుకు ప్రభుకు సమర్పించుకోవద్దు? నీ జీవితం బాగుపడుతుంది, దేవుడు నిన్ను విడిపిస్తాడు.
ఇప్పుడు ఇది లేకపోతే నడవలేవా?
నడవలేనయ్యా.
తీయద్ది.
చేసే ప్రార్థనల వల్ల స్వస్థతలు ఇవన్నీ నేను చూశాను కల్లారా. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇక్కడికి రావడము, చూడడము, ఈ అద్భుత కార్యాలు దేవుని పట్ల అన్ని.
పొద్దున్న కళ్ళుకి వెళ్ళేవాడిని, తాటి కళ్ళు.
కళ్ళు తాగుతాను.
నాన్న ఇప్పుడు ఎటు వెళ్ళట్లేదు, ఎట్లా మరిచావు, బీడి ఎట్లా మరిచావు, కళ్ళు తాగేది ఎట్లా మరిచావు? పొద్దున్న నాన్న, నేను బెల్లం పెళ్లి పోయి వచ్చాను కదా, దేవుడు నన్ను మరిపించాడు.
బెల్లంపల్లికి రా. ఈ చరిత్ర మారినట్టు నీ చరిత్ర మారబోతుంది. శనివారం సాయంత్రం జరిగే స్వస్థత కూడికన్నా రండి, రెండో శుక్ర శని ఆదివారాలు జరిగే ఆ యొక్క సభల కన్నా రండి.
Holy Spirit.
ఇతరుని మార్చిన దేవుడు నిన్ను మార్చబోతున్నాడు.
యోహాను సువార్త 6వ అధ్యాయం 5వ వచనం.
కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పునడిగెను గాని,
ఫిలిప్పును అడిగాను గాని
ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను.
గట్టిగా చప్పట్లు కొడదాం. అరణ్యంలో అనేక ప్రజలు వాక్యాన్ని వినటానికి కొన్ని దినాలు అయిపోయింది, వారికి భోజనం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఫిలిప్పుని పరీక్షిస్తున్నాడు. ఫిలిప్, ఇంతమంది వచ్చినారు కదా, వీరికి మనం భోజనం పెట్టాలి అనే ప్రశ్న వేయగానే ఫిలిప్పు యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో ప్రభు పరీక్షించాలనుకున్నాడు. ఇక జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు ఫిలిప్పును పరీక్షించటానికి ఆ ప్రశ్న వేసినాడు. ఆ ప్రశ్న వెయ్యగానే ఫిలిప్పు ఏమనాలంటే, యేసయ్యా, నీ ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగినాయి, ఎన్నో స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగినాయి. కాబట్టి వీరి అందరికీ నువ్వు భోజనం పెట్టడానికి నువ్వు సమర్థుడవు, నువ్వు పెట్టగలుగుతావు అనే మాట అనాలి. కానీ ఈ ఫిలిప్పును పరీక్షించినప్పుడు ఫిలిప్పు ఫెయిల్ అయిపోయినాడు. ఇంతమందికి మనం ఏ విధంగా భోజనం పెట్టగలుగుతాం యేసయ్యా అని చేతులు పైకెత్తేసినాడు అంతే. యేసుక్రీస్తు ప్రభువు ఫిలిప్పును పరీక్షించినప్పుడు ఫిలిప్పు ఓడిపోయినాడు. ఇది ఫిలిప్పు జీవితంలో ఉన్న భయంకరమైన బలహీనత. 3.5 సంవత్సరాలు ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువుతో తిరిగిన అనుభవం ఉన్నది. పాడ మీద ఉన్న డెడ్ బాడీస్ని లేపినాడు యేసయ్య. నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు. చప్పట్లు కొట్టండి అంతా. ఆ బెతెస్దా కోనేటి దగ్గర 5వ అధ్యాయంలో 38 సంవత్సరాల నుంచి రోగిగా ఉన్న వ్యక్తికి స్వస్థత ఇచ్చినాడు. సమరయ ప్రాంతానికి వెళ్ళగానే ఒక్క స్త్రీ ద్వారా 4వ అధ్యాయంలో యోహాను సువార్త ఒక ఉజ్జీవం రగులుకున్నది. లిటరలీ బలమైన మహిమ కలిగిన కార్యాలు ఫిలిప్పు చూస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో ఫిలిప్పు ఫెయిల్ అయిపోయినాడు. ఇది ఫిలిప్పులో ఉన్న బలహీనత. ఆది కాండం 22వ అధ్యాయం మొదటి వచనము నుంచి దయచేసి చదవాలి.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను.
12వ వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. మొదటి రెండు వచనాలలో అబ్రహామును శోధించటానికి అబ్రహామును దేవుడు పరీక్షించి, నీకొక్కడై ఉన్న కుమారుణ్ణి నాకు బలి అర్పించడానికి మోరియా పర్వతం మీదకి వెళ్ళు అని ఒక పరీక్ష అబ్రహాము జీవితంలో. ఆహా, ఎంత హార్డ్ కదా అది. చూడండి, మనకి పరీక్ష వస్తే మన చేతిలో బైబిల్ ఉన్నది, మన ముందు అబ్రహాం కనబడతాడు, మోషే కనబడతాడు. కానీ అబ్రహాము జీవితంలో అబ్రహాం వెనకాల ఇంకొక అబ్రహాము లేడు, మోషే లేడు. దేవుడు శోధించినప్పుడు, పరీక్షించినప్పుడు ఒక మాట మాట్లాడలే. ఆమేన్. నా భార్య గర్భాన్ని తెరవటానికి ఆయన ఎంత నమ్మదగిన దేవుడో, నా కుమారుడు ఒకవేళ చనిపోయినా మరలా బ్రతికించటానికి ఆయన నమ్మదగిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకని హెబ్రీలకు రాసిన పత్రికలో మంచి మాట ఉంటుంది, 11వ అధ్యాయము 17వ వచనం నుంచి.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపకముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను.
గట్టిగా.
ఎందుకంటే మృతతుల్యం అయిపోయిన నా భార్య గర్భాన్ని తెరిచిన దేవుడు మృతులలో నుంచి నా కుమారుణ్ణి లేపలేడా? ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనం.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో,
ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గములన్నిటిని జ్ఞాపకము చేసుకొనుము.
నిన్ను శోధించి
హల్లెలూయా. నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు. గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు ఎందుకు మనల్ని పరీక్షిస్తాడంటే మన హృదయంలో ఉన్నది తెలుసుకోవటానికి కొన్ని పరీక్షలు అనేటి మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. ఎప్పుడైతే అబ్రహాము జీవితంలో ఆ పరీక్ష అనుమతించబడ్డదో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాడు. గట్టిగా చప్పట్లు కొట్టాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాడు. అందుకనే విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము మారిపోయినాడు. ఈరోజు ఎందుకు నీ జీవితంలో ఓటమి? ఎందుకంటే దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో నా ప్రియ సహోదరి సహోదరుడా ఫెయిల్ అయిపోయినావు. ఫిలిప్ ఫెయిల్ అయిపోయినాడు, నువ్వు కూడా ఫెయిల్ అయిపోయినావు. కానీ ఈరోజు గుడ్డిగా నమ్మాలా? ఆమేన్. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నదట. హల్లెలూయా. నువ్వెట్లా నమ్మాలి అంటే గర్భంలో నీ కుమారుణ్ణి చూడాలి. ఆమేన్. ఎంత విశ్వాసంతో నమ్మాలి అంటే నీ గర్భంలో నీ కుమారుడిని చూసి కుమారునికి ఒక మంచి పేరు పెట్టేసేసుకో. ఒకవేళ కుమార్తె కావలిస్తే కుమార్తెని చూసి ఒక మంచి పేరు పెట్టేసుకో నీ కుమార్తెకి. ఒకవేళ కవల పిల్లలు కావాలా వాళ్ళ పేర్లు పెట్టేసుకో. ఆమేన్. అంత గుడ్డిగా అబ్రహాము నమ్మినాడు. అబ్రహాము జీవితంలో ఒక గొప్ప విజయాన్ని అనుభవించినాడు. కాబట్టి ఫిలిప్పులో ఉన్న బలహీనత ఏంటిదంటే సందేహం, పరీక్షలో ఓడిపోయినాడు. నాతో పాటు ఈ మాటలు చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువా, నీవు లోకరక్షకుడవని కల్వరి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచినావని, మరలా రాబోతున్నావని నేను నమ్ముచున్నాను. చాలాసార్లు స్వయం నాలో పనిచేసింది, చాలాసార్లు నిన్ను దుఃఖపరిచినాను, చాలాసార్లు నువ్వు నన్ను పరీక్షించినప్పుడు నేను ఓడిపోయినాను. కానీ ఈరోజు నువ్వు నాతో మాట్లాడినావు, నా బలిపీఠాన్ని కట్టుకున్నా, నాపై నీ కృపను అనుగ్రహించు. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. కర్రలతోని సపోర్టర్స్తో ఇతరులు మోసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళని మాత్రం నిలబెట్టండి. వాళ్ళతో పాటు చూపు స్పష్టంగా కనబడిన వారు, చెవులు వినబడిన వారు నిలబడండి. టచ్
ఆయిల్ రాసి కాళ్ళకి లేపి నడిపించు.
Touch touch touch. కళ్ళు తెరవబడ్డాయి.
గుడ్డి దయ్యం బయటికి వెళ్ళిపోయింది.
మీ కండ్లని, చెవులని, కాళ్ళని చెక్ చేసుకొని, అవయవాలను చెక్ చేసుకొని పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి స్వస్థత పొందిన వారు. ఎప్పటి నుంచి?
ఎంతకాలం నుంచి అట్లా నడవలేదు నువ్వు?
కొన్ని సంవత్సరాలు అవుతుంది నడలే.
కొన్ని సంవత్సరాల నుంచి నడవలేదు. ఈరోజే నడుస్తున్నావు ఇట్లా.
ఈరోజు నడుస్తున్నా.
రైట్.
ఎప్పుడు నడవలే ఇట్లా.
ఎప్పుడు నడవలే.
నడు ఒకసారి. నీతో ఎవరు వచ్చారు?
వావ్,
అదినే
ఎవరు వచ్చారమ్మా?
అదినలు వచ్చారు.
కర్రలేంది నడవలేడు మమ్మీ.
ఫస్ట్ టైం ఇట్లా నడుస్తున్నాడు, ఇట్లా నడుస్తున్నాడు.
ఫస్ట్ టైం నడు.
ఎంతకాలం నుంచి కర్రలేంది నడవలేడు?
బాగా సంవత్సరాలే మమ్మీ
16 సంవత్సరాలు. ఇప్పుడు మొదటిసారిగా ఏ సపోర్ట్ లేకుండా ఆయన నడుస్తున్నాడు.
నడుస్తుంది.
ఎవరు నడిపించేది ఆయనని?
ఏసయ్యా.
ఏసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎందుకు చెప్తున్నాను? బెల్లంపల్లికి రెండో శుక్ర శని ఆదివారాల సభలకి రండి. కుంటి వారు నడుస్తారు, గుడ్డి వారు చూస్తారు, పాపులు మారు మనసు పొందుతారు, తాగుబోతులు మారుతారంటే మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి కార్యాలు జరుగుతున్నాయి. నువ్వురా అనేకులు తీసుకుని దేవుడు అద్భుతం చేస్తాడు. నడుచుకుంటూ వెళ్ళిపో.
వెళ్ళిపో, నడుచు రా.
3 సార్లు కోమాలకి వెళ్ళిపోయినా. ఇంకా సర్కారు దవాఖానలో వేసారు నన్ను. డాక్టర్ ఏమన్నాడు, కళ్ళు 15 రోజులు కళ్ళ చూపు లేదు, నోటి మాట లేదు, కట్టదర్శి ఉంటే ఇంజక్షన్లు అన్నీ ఇచ్చిండ్రు, కుయ్యి లేదు కయ్యలేదు. ఆఖరికి ఆయన ఏం చేసిండు, ఈమె కోమలకి వెళ్ళిపోయింది, ఇక లేవది మీ అమ్మ అని నా బిడ్డకు చెప్పిండు.
ఎప్పటి నుంచి నడుస్తలేవు నువ్వు?
నేనా నడుసుడు మెల్లగా 5-6 ఏళ్ళు 8-10 ఏళ్ళు అవుతుంది కట్టి కర్రతోని పక్ ఇది ఇదే కర్ర.
కర్రతోని. ఇప్పుడు కర్ర పడేసినావు. ఏది నీ కర్ర? అదిగో. కర్ర కావాలా, ఏసే కావాలా?
నాకు ఏసయ్య నేను నమ్ముకొని మస్తేలా.
అది అది నాడు అటు నాడు.
ఎంతకాలం నుంచి నడవలేవమ్మా?
2 సంవత్సరాల నుంచి అండి.
వచ్చా
కర్ర పట్టుకునేనండి నడిచేది, కర్ర లేకపోతే అసలు నడవలేను.
కానీ ఇప్పుడే మొదటిసారి కర్ర లేకుండా నడిచావు.
ఇప్పుడు అక్కడి నుంచి నడిచి వచ్చేసరికి నడుములోంచి నొప్పి వస్తాయింది.
ఇప్పుడు నడు, ఇక్కడ నడు. ఏమైందమ్మా?
చెవులు వినపడతలేదండి
ఎంతకాలం నుంచి వినబడలే?
4 నెలల నుంచి.
ఇప్పుడు వినబడుతున్నాయి,
ఇక్కడికి వచ్చాక ప్రార్థన చేశాక వినపడతాను.
వినబడుతున్నాయి, బాగా వినబడుతున్నాయి. Praise lord. వెళ్ళు తల్లి. ఏమైంది తల్లి?
పొద్దున కాళ్ళు ఇట్లయినాయమ్మా నాకు.
ఏంటమ్మా కాలంతా
ఏమైందో తెలియదమ్మా. ఇంతకుముందు కూడా ఒక 6 నెలల కింద వచ్చినుండే గడ్డలు, అన్నీ గడ్డలు ఇవన్నీ వచ్చినాయి నాకు.
నడవలేవు అసలు.
ఇప్పుడు అసలు నాకు నిద్ర పట్టుకొచ్చిండ్రు ఇక్కడికి. మధ్యలో ట్రైన్ నుంచి పట్టుకొని వచ్చారు.
ఇద్దరు పట్టుకొని వచ్చారు. అది
అక్కడికి వెళ్ళి ఒక్కదాన్నే నడుచుకుంటూ వచ్చిన.
ఒక్కతే నడుచుకుంటూ వచ్చింది, పట్టుకొని
ఇప్పుడు మాటలేదు.
చప్పట్లు కొట్టాలి.
వచ్చారంటండి. దేవుడు గొప్ప దేవుడు. సహోదరిని ఆయన కనికరపడి స్వస్థపరుస్తున్నాడు. Praise lord. నడువమ్మా. పట్టుకొని తీసుకొని వచ్చారండి. తనకు తను నడవగలుగుతుంది. యేసయ్య కాళ్ళల్లో జీవం ఇచ్చాడు ఈ ఆరాధనలో.
అమ్మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు కనిపిస్తాను.
ఎంతకాలం నుంచి? చిన్నప్పటి నుంచి కనబడే కావు, ఇప్పుడు ప్రేయర్ కనబడుతున్నాయా? క్లియర్గా?
క్లియర్గా కనిపిస్తాను. నేను బాప్తిసం తీసుకున్నా 2 నెలలు అవుతుంది.
ప్రైజ్ లార్డ్. వెళ్ళు.
చాలా రోజుల నుంచి కళ్ళు సరిగా కనిపించట్లేదు, బ్లర్గా కనిపిస్తుండే, ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
కనపడే కాదు, ఇప్పుడు బాగా కనపడుతున్నాయి. వెళ్ళు నాన్న. ఏమైంది?
4 సంవత్సరాల నుంచి కళ్ళు స్పష్టంగా కనబడడం లేదు. ఇప్పుడు దేవుని ప్రేరణ చేసుకుని స్పష్టంగా కనబడుతుంది.
ఇప్పుడు కనబడుతున్నాయి. వెళ్ళు. ఏమైంది నాన్న?
నాకు కళ్ళు బరబరిగా కనబడకపో సార్ మేడం. అయితే ఇప్పుడు కళ్ళు బరబరిగా కనబడుతున్నాయి, చిన్న అక్షరాలు కనబడకపో.
కనబడుతున్నాయి, ఇప్పుడు బాగా కనబడుతున్నాయి. వెళ్ళు నాన్న, వెళ్ళు నాన్న.
ఇప్పుడు బైబిల్ తెరిచి చూసిన కనబడుతుంది.
ఏమైంది నాన్న?
నేను ప్రాసెస్ ఫ్రీగా అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది. వెళ్ళు. ఏమైంది?
కళ్ళు 2 సంవత్సరాల నుంచి కళ్ళు కనపడవు నాకు, కనపడవు.
2 సంవత్సరాలు కనబడవు, ఇప్పుడు వెళ్ళు.
ఇప్పుడు బాగా క్లియర్ కనపడుతున్నాయి.
ఏమైంది నాన్న?
సంవత్సరం అవుతుంది అమ్మా. ఇట్లా చెవి వినబడతలేదు, చెవుల సీంగారు.
ఇప్పుడు
ఇప్పుడు 3 నెలలు రావట్లకు వినబడుతు.
ఇప్పుడు వినబడుతుందా ప్రార్థన అయినాక? వెళ్ళు.
ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేసిన మమ్మీ నేను. అయితే 4 వీలర్ వెహికల్ కోసం అని చేసిన మమ్మీ.
కారు కావాలని ప్రార్థన చేసుకున్నాం, దేవుడు అనుగ్రహించాడు.
అయితే తక్కువ ధరలో వచ్చింది మేడం.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడదాం.
నా భార్యకు గర్భఫలం లేదని నేను డాక్టర్ దగ్గర సందర్శిస్తే అక్కడ డాక్టర్ గారు గర్భఫలానికి అది గర్భసంచి పక్కన నీటి బుడగలు వచ్చాయని చెప్పాడు. అటు తర్వాత నేను బెల్లంపల్లి వస్తానని ఒక అతను అక్కడ వెళ్తే తగ్గిపోతుందని చెప్పిండు. సెప్టెంబర్ నెలలో ఇక్కడికి వచ్చినప్పుడు 5,000 రూపాయలు దేవుని సన్నిధికి ఇచ్చి తిరిగి వెళ్ళిపోయాను నేను.
దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. చూడండి, సహోదరుడు చెప్తున్నాడు కదా, తను చెప్తుంది అమ్మాయి ఒక 5,000 రూపీస్ దేవునికి కల్వరి వాగ్దాన భూమికి స్పాన్సర్ చేశారట.
హాస్పిటల్కి ఇచ్చే డబ్బు దేవునికి ఇచ్చారు. దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అయితే మా ఆయనకు ట్రాక్టర్ మీద పని చేయడానికి వెళ్ళిండు. వెళ్ళినప్పుడు అది ట్రాక్టర్ వచ్చి ఇక్కడ గుద్దింది ఆయనకు. గుద్దితే ఇక్కడ మంచిర్యాల హాస్పిటల్ ఇస్తే ఎక్కడ పట్టలే, కరీంనగర్ రాసిరు. కరీంనగర్ నుంచి మళ్ళీ అక్కడ పట్టలే. బ్లీడింగ్ అయిందమ్మా, 2 పేగులతో కడుపులో తెగిపోయినాయి, ఆల్రెడీ బతకడు కానీ హైదరాబాద్ రాసిరు. హిమ్స్ హాస్పిటల్ పోతే హిమ్స్ హాస్పిటల్ కూడా పట్టనన్నారు. ఉస్మానికి తీసుకెళ్ళాం. ఉస్మానికి తీసుకెళ్ళాక నైట్ పోతే తెల్లారగట్ల 5 గంటలకు ఆపరేషన్ చేసారు. చేసినాక రెండో రోజు తీసుకుపోయి వేరే బెడ్ మీద మార్చిరు. మార్చినాక అప్పటికప్పుడు సీరియస్ అయ్యి కథ మొత్తం కోమలోకి వెళ్ళిపోయిండు. అసలు ఆయనకు శ్వాస లేదు. 40 మంది డాక్టర్లు వచ్చి ఇట్లా మిషన్లు పెట్టి వచ్చినా కానీ బతకరమ్మా, మీరు తీసుకెళ్ళండి, అయిపోయింది, నేను చనిపోయాను అని చెప్పారు. అప్పుడు మా తమ్మిని ఫోన్ చేసి నేను ఏడుస్తున్నా, విజయ్ బావ చనిపోయిండ్రా, మాకు ఎవరు లేరు ఇక్కడ అంటే, నువ్వు భయపడకుండా పేరాయలు ఉందిగా తల్లి నీ కాడ, వెళ్ళి నువ్వు నోట్లు వేయిపో ఫస్ట్, నోట్లు వేసినాక అప్పుడు నాతో మాట్లాడమంటే అందరు ఎక్కడ అక్కడ వెళ్ళిపోయినాక పోయి నోట్లు వేసినమ్మా. నోట్లు వేసినాక మళ్ళీ ఒక డాక్టర్ వచ్చి చూసేవారికి ఈయన బతికే ఉన్నాని వెంటనే ఐస్లో తీసుకుపోయి పెట్టేసారు. ఇక నేను 5,000 స్పాన్సర్ చేసిన ఇక్కడికి తీసుకొచ్చి ఈ సాక్ష్యం చెప్దామని ఇక్కడికి వచ్చినమ్మా.
5,000 స్పాన్సర్ చేశావు ఇక్కడ. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఎక్కువ కాలం బ్రతకడు అన్నాడు.
చెప్పిర్రు 6 నెలలకు ఎక్కువ బతకడంటే ఇప్పుడు ఆపరేషన్ అయ్యి సంవత్సరం అవుతుందమ్మా.
సంవత్సరం అయింది. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు చేసే కార్యాలు అద్భుతం. ఆమె చేతిలో చూడండి, ఎమర్జెన్సీలో ఏముందట? Prayer oil. చూడండి, తన భర్తనేనమ్మా మీ భర్తని బ్రతికించి ఇచ్చాడండి యేసయ్య. డాక్టర్స్ బ్రతకరన్నా దేవుడు సజీవ లెక్కలో ఉంచాడు. స్పాన్సర్ చేసిందట, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
Praise the lord. మాది పశ్చిమ గోదావరి జిల్లా. నేను డాడీ గారు చెప్పిన వాక్యం వలన నా జీవితాన్ని మార్చుకున్నాను. నా జీవితాన్ని దేవుడికి సమర్పించుకున్నాను. చాలా అద్భుతమైన వాక్యం చెప్పారు. పేతురు లాంటి జీవితం నా జీవితం, పేతురు, ఫిలిప్పు, యోహాను, యాకోబు లాంటి జీవితాన్ని నా జీవితం కూడా అలాంటి జీవితాన్ని నన్ను డాడీ గారి వాక్యం ద్వారా నా జీవితాన్ని మార్చుకున్నాను. చాలా అద్భుతంగా ఉంది.
यहाँ पर मैं अपने परिवार के साथ महाराष्ट्र चंद्रपुर से आया हूँ। मैंने बहुत सुना था कलवरी चर्च के बारे में कि यहाँ पर परमेश्वर के दास के द्वारा बहुत ही बड़े अद्भुत और चिन्ह चमत्कार के कार्य हो रहे हैं। उसको ध्यान में रखते हुए मैं यहाँ पर आज ही सुबह आया हूँ और यहाँ पर आकर मैंने देखा सारी व्यवस्था यहाँ पर बहुत ही सुंदर रीति से है। और यहाँ पर परमेश्वर के दास द्वारा अभी जो कार्यक्रम हुआ उसमें एक प्रेयर ऑयल और एक कटचिप के द्वारा उन्होंने प्रेयर किया उस पर और अपने आंखों पर लगाने के लिए कहा। मेरी दृष्टि बहुत कमज़ोर थी, बराबर मुझे दिख नहीं रहा था। मैं प्रभु का धन्यवाद करता हूँ। उनके दास ने जब प्रार्थना की, जब मैंने प्रेयर ऑयल अपने आंखों में लगाया तो यहाँ पर मुझे चंगाई मिली। मैं प्रभु यीशु मसीह का कोटि कोटि धन्यवाद करता हूँ।
డిస్టిక్ పిడుగురాళ్ళ నుండి వచ్చాను. నేను ఇదే ఫస్ట్ టైము సెకండ్ ఫ్రైడే, సాటర్డే, సండే జరిగే ప్రార్థనకు రావటం. నిజంగా ఈ 2 రోజుల సభలలో దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించాడు. మొదటి దినాన పేతురు ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నేను క్రైస్తవుడిని అయినప్పటికీ కూడా ఎన్నోసార్లు నా పనుల ద్వారా దేవుడు అంటే నాకు ఎవరో తెలియదన్నట్లు నేను ప్రవర్తించాను. అన్యుల సాంప్రదాయాలు కొన్ని ఆచరించాను. అందు నిమిత్తం నేను పశ్చాత్తాపడి దేవునికి క్షమాపణ కూడా అడిగాను. తర్వాత రెండవ రోజు కూడా యోహాను యాకోబుల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నా కుటుంబ విషయంలో కానీ భార్య విషయంలో కానీ కొంత అహంభావాన్ని నేను ప్రదర్శించాను. దేవుని సన్నిధిలో ఒప్పుకొని నా గర్వాన్ని నేను విడిచిపెట్టాను. నిజంగా ఈ 2 రోజుల సభలు ఎంత ఆశీర్వాదకరంగా జరిగాయి. దేవుడు నన్ను ఎంతగానో బలపరిచాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్.
క్రైస్తవులు ఎవరంటే నిద్రపోతున్న సింహాలు. ఆ యూదా గోత్రపు సింహము లేస్తాడా? భారతదేశం, తెలంగాణ, ఆంధ్ర దేవుని అగ్ని మహిమతో నింపుకోబోతున్నది.
చేతకాని దద్దమ్మలాగా బ్రతికే జీవితం క్రైస్తవ జీవితం కాదు దేవుని బిడ్డలారా. దేవుడు చెప్పింది మనం చేసినప్పుడు కరువులో సజీవులుగా మనల్ని పోషించి మనల్ని నిలబెట్టగలిగిన దేవుడే మేము ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఈ నెల 14, 15, 16 తేదీల్లో బెంగళూరు చార్ల్స్ గ్రౌండ్ లింగరాజపురంలో కల్వరి ప్రత్యక్షత సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెట్టబోతున్నాడు. జీవితాలను మార్చే వాక్యం, శక్తివంతమైన ఆరాధన, కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు, బలహీనులు విడుదల పొందబోతున్నారు. అనేకమైన పాపపు జీవితాలు మార్చబడబోతున్నాయి. నీవు రా, నీతో పాటు అనేకులు తీసుకొని రా. దేవుడు నిన్ను నడిపించి దీవించి ఆశీర్వదించును గాక.
మా జహీరాబాద్ ప్రాంతంలో ఇంత పెద్ద మీటింగ్ ఎప్పుడు కూడా జరగలేదు. ఎంతోమంది దైవ సేవకులు వచ్చారు కానీ ఇంత పబ్లిక్ ఎప్పుడు రాలేదు. మాకు ఈ దైవ సేవకుడు వచ్చినందుకు మా జహీరాబాద్ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
అసలు ఇప్పటి వరకు ఇంత జనం చూడడం అనేది ఫస్ట్ టైం. చాలా మీటింగ్లు జరిగాయి కానీ ఇప్పుడు ఇంత అద్భుతంగా జరగడం చాలా గొప్ప విశేషం. మరి ఈ చలికాలంలో కూడా ఇంతమంది జనాలు సొంత వాహనాలు కట్టుకుని ఇక్కడ దాకా రావడము చాలా అద్భుతం అనిపిస్తుంది. దేవుని నామం స్తోత్రం కలుగును గాక.
నిజమైన ఉద్యమం జహీరాబాద్లో రగులుకొన్నది. యూత్ కూడా మండిపడాలి దీన్ని చూసి.